గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము 29వ శ్లోకం. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితృణామర్యమా చాస్మి యమః సంయమతామహం. నాగజాతి వారిలో ఆదిశేషుడను నేను, జలచరములకు అధిపతి అయిన వరుణుడను నేను, పితరులలో అర్యముడను నేను, శాసకులలో యమధర్మరాజును నేను. కృష్ణ పరమాత్మ అర్జునుడితోటి తన విభూతులను, తన అంశాలను, తన విస్తరణను, మహత్వము లేదా శక్తి ఎక్కడెక్కడ అధికంగా ఉంటుందో విభూతి యోగంలో వివరించి చెప్తున్నాడు. అందులో భాగంగా ఈ శ్లోకం. నిన్నటి శ్లోకంలో చివరిలో ఏమన్నాడు స్వామి? సర్పాణామస్మి వాసుకి, సర్పములు అంటే పాము జాతిలో నేను వాసుకి అనే సర్పాన్ని. ఈ రోజు శ్లోకంలో ప్రథమ భాగంలో ఏం చెప్తున్నాడు స్వామి? అనంతశ్చాస్మి నాగానాం, నాగజాతిలో అనంతుడు అనే నాగును నేను అని చెప్తున్నాడు. అంటే సర్పజాతి వేరు, నాగజాతి వేరా అంటే అవునండి, చాలా మందికి ఈ విషయం తెలియదు. ఈ విషయం గురించి కొన్ని వాదనలు కూడా ఉన్నాయి. సర్పజాతి పాములు ఏవైతే ఉంటాయో వాటిలో విషం ప్రధానంగా ఉంటుంది. వాసుకుని కూడా మందర పర్వతానికి కట్టేసి ఇటు అటు తాడు లాగినట్టు లాగుతున్నప్పుడు ఆ వాసుకి అయిన సర్పం కూడా బాగా అలసిపోయి విషం కక్కేసింది. అది సముద్రంలో పడి సముద్రం అంతా కూడా కలిసిపోయి ఆ విషయం ఇంకా అలా పెరిగిపోయి సముద్రం అంతా వ్యాపిస్తే దాన్ని పరమశివుడు పుచ్చుకున్నాడు. ఈ శ్లోకంలో స్వామి ఏం చెప్తున్నాడు? అనంతశ్చాస్మి నాగానాం, నాగజాతి వారిలో అనంతుడును అంటే ఆదిశేషుడును నేను అంటున్నాడు. నాగజాతి, నాగులు వేరు. ఈ నాగజాతులు ఏంటంటే ఇవి సర్పముల్లా ఉంటాయి కానీ వీటికి అనేక తలలు ఉంటాయి. కర్కోటకుడు, తక్షకుడు వీళ్ళందరూ కూడా నాగజాతి వారు, మనుషుల్లా మనిషి రూపాల్లో సంచరిస్తూ ఉంటారు. ఆ కర్కుడు, తక్షకుడు వీళ్ళ వలన పెద్దగా ఉపయోగం ఏమీ లేదు, చేసినవన్నీ కూడా పిచ్చి పనులే. కర్కోటకుడు ఏం చేశాడు మనకి నలచక్రవర్తి చరిత్రలో కనపడుతుంది. తక్షకుడు ఏం చేశాడు పరీక్ష మహారాజు కథలో కనపడుతుంది భారతంలో. కాబట్టి పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే ఈ నాగజాతిలో అనంతుడును ఆదిశేషుడును నేను. పరమాత్మకు శయ్య అయి ఉండి, పరమాత్మకు ఛత్రముగా గొడుగుగా ఉండి సేవ సాయించుకుంటున్న పరమ భాగవతోత్తముడు నిత్య సూర్యుడు ఎల్లప్పుడూ వైకుంఠంలోనే ఉంటాడు. అలాగే ఆ స్వామికి 1000 తలలు ఉంటాయి, 1000 నాలుకలు ఉంటాయి. అలాగే ఆదిశేషుడు ఈ సమస్త భూమిని కూడా తన పడగల మీద పెట్టి మోస్తున్నట్లుగా మనకి కనపడుతుంది శాస్త్రంలో. కాబట్టి అలాంటి అద్భుతమైన మహత్వం ఉన్న ఆదిశేషుడు లేదా అనంతుడు నా స్వరూపము అని పరమాత్మ చెప్తున్నాడు. జలచరములకు అధిపతి అయిన వరుణుడను నేను. మనకి పవిత్రమైన ఎన్నో నదులు ఉంటాయి కదా, గంగా నది, యమున, గోదావరి, నర్మదా, తుంగభద్ర, కృష్ణ, కావేరి అన్ని కూడా పవిత్రమైన నదులే. మనము పుణ్యతిథులుగా వచ్చినప్పుడు కుదిరినప్పుడల్లా చక్కగా నదీ స్నానాలు చేస్తాము. వ్యవసాయానికి నదులే ఆధారం. మనము నదుల జలాలే తాగుతాం. ఈ నదులకి లేదా సముద్రాలకి అన్నిటికీ కూడా నీరే కదా ఆధారం. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది అంటే వరుణ దేవుడి నుండి వస్తుంది. వరుణ దేవుడు వర్షాలు కురిపిస్తాడు. కాబట్టి ఆ వరుణ దేవుడు నా స్వరూపము లేదా నా అంశ అని పరమాత్ముడు చెప్తున్నాడు. పితరులలో అర్యముడను నేను. మరణించిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారండి? సూక్ష్మ రూపము ధరించి పితృలోకానికి వెడతారు. మన శ్లోకంలో నరాణాంచ నరాధిపం అని చెప్పుకున్నామే, ప్రజలందరిలో కూడా రాజును నేను, ధర్మబద్ధంగా పరిపాలన చేసే రాజు విష్ణు వంశ అని చెప్పుకున్నామా? అలాగే మరణించిన వాళ్ళందరూ సూక్ష్మ దేహాలు ధరించి పితృలోకానికి వెళితే పితృదేవతలుగా ఉంటే వాళ్ళందరికీ కూడా అధిపతి అర్యముడు అనే పితృదేవత. ఈ అర్యముడు ఎవరు అంటే ద్వాదశ ఆదిత్యులలో ఒకడు. ఈ అర్యముడు డ్యూటీ ఏమిటి అంటే, మనము జలతర్పణాలు, పిండోదకాలు, శ్రాద్ధాలు మొత్తం అన్ని చేస్తామా పితృదేవతల ప్రీత్యర్థము. వాడన్నిటినీ సూర్యమండలంలో నుండి ఈ అర్యముడికి చేర్చుతారు. అర్యముడు అనే ప్రధాన పితృదేవత ఏ పితృదేవతలకు వచ్చిన జలతర్పణాలు అవన్నీ కూడా వాటి మహత్వము, వాటి పుణ్యభాగము అవన్నీ వాళ్ళ వాళ్ళకు అందజేస్తాడు. కొందరి వాదన ఏమిటంటే, మరణించిన వాళ్ళు ఎప్పుడు పితృలోకంలోనే ఉంటారా? ఏ మరలా జన్మెత్తి పుడతారు కదా ఏదో ఒక రూపంలో, కాబట్టి ఈ పితృశ్రాద్ధాలు అన్ని ఎందుకు చేయాలి? మరణించిన వాళ్ళు మరణించిన వెంటనే ఠకీమని ఇంకో శరీరంలోకి పెడతారని లేదు కదండి. వాళ్ళు కూడా రకరకాల సాధక బాధకాలు, పాపపుణ్యాలు అనుభవించాలి. అంతకాలము ఒక సూక్ష్మాంశగా పితృదేవతలుగా ఒక స్థానంలో ఉంటారు. స్వర్గ నరకాలు అనుభవిస్తారు. స్వర్గము భోగ్య స్థానము, నరకము దుఃఖ స్థానము, అన్నీ కూడా చవి చూడాలి, రుచి చూడాలి, అనుభవించాల్సిందే. ఆ తర్వాత మరలా ఒక శరీరం తీసుకుంటారు. మనము పిండ ప్రదానాలు చేసినా, జలతర్పణాలు ఇచ్చినా, ఒకవేళ వాళ్ళు ఆయా లోకాల్లో లేకపోయినా వేరే జన్మ తీసుకున్నా సరే, మీరు ఎవరిని స్మరించి ఈ పిండ ప్రదానాలు, అర్ఘ్యపాద్యాలు లేదంటే జలతర్పణాలు అందిస్తామో అవి వాళ్ళు వేరే శరీరంలో ఎక్కడ ఏ ఉపాధిలో ఉన్నా సరే ఆహారమై నీళ్ళయి సమయానికి అందుతాయి. మంచి ఆకలితో ఉంటారు, చుట్టుపక్కల ఏ హోటల్స్ కూడా ఉండవు. ఆ సమయానికి అనుకోకుండా తెలిసిన వాళ్ళు ఎవరు కనపడి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి సృష్టిగా భోజనం పెట్టేస్తారు. ఎలా అనుకోకుండా అలా జరుగుతుందంటే, మనం అనుకుంటాము భగవంతుడి దయ, ఏదో భగవంతుడు చల్లగా చూశాడు నన్ను అనుకుంటాం. భగవంతుడి దయ ఉంటుంది. ఇదిగోండి ఇలాంటివన్నీ ఉంటాయి. మన వారసులు చేసిన ఈ పిండోదకాలు, జలతర్పణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం వేరే శరీరం తీసుకొని ఎక్కడో ఉన్నా సరే ఆ సమయానికి అందుతాయి. ఈ డ్యూటీ ఎవరు చేస్తారు అంటే ఈ అర్యముడు అనే పితృదేవత చేస్తాడు. కాబట్టి ఆ పితృదేవత నా స్వరూపము అని పరమాత్ముడు చెప్తున్నాడు. ఎన్ని విశేషాలు ఉంటాయండి భగవద్గీతలో. ప్రతి శ్లోకంలోనూ ప్రతి ఒక్క చిన్న చిన్న పదాలు విడదీస్తే కూడా గొప్ప గొప్ప విశేషాలు తెలుస్తాయి మనకి. యమహ సంయమతామహం, శాసకులలో యమధర్మరాజును నేను. అటు స్వర్గాధిపతి ఇంద్రుడు కూడా పరమాత్ముడే, అంటే పరమాత్మాంశే. ఇటు నరకాధిపతి లేదా శాసకుడు అయిన సమవర్తి ఎవరు? యమధర్మరాజు కూడా పరమాత్ముడి అంశే. అంటే పుట్టాలి, పోవాలి స్వర్గానికి నరకానికి. ఆ పుట్టించడానికి కూడా పరమాత్మ కృప ఉండాలి. వెళ్ళేటప్పుడు పరమాత్ముడే తీసుకుపోవాలి. ఎలాగా? యమధర్మరాజు రూపంలో. మధ్యకాలం అంతా కూడా పరమాత్మ లీలే సాగుతుంది. మనం గమనిస్తే ఏమవుతుందంటే, ఇందుగలడు అందలేడు, చక్రి సర్వోపగతుండు. ఏది విశేషమో, ఏది గొప్పదో, ఏది శక్తివంతమైనదో, ఏది పరాక్రమవంతమైనదో, ఏది ఐశ్వర్యవంతమైనదో, ఏది గుణవంతమైనదో ప్రతీదీ కూడా పరమాత్మ అంశావతారమే, పరమాత్మ అనుగ్రహ విశేషమే, పరమాత్మ విభూతియే అందులో ఉంది అని మనం గ్రహించాలి. ఈ శ్లోకంలో మనం తెలుసుకున్నాం, సర్పాలు వేరు, నాగజాతి వేరు. స్పష్టంగా భగవద్గీతలో స్వామి చెప్తున్నాడు, సర్పాలలో వాసుకుని, నాగజాతి వారిలో అనంతుడును లేదా ఆదిశేషుడుని. అంటే ఇవి రెండు వేరు వేరు జాతులనే కదా. ఈ మధ్య కొందరు రకరకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. అనంత పద్మనాభ స్వామి వారి ఆలయంలో, పూరిలోను రకరకాల నాగపడగలు వేసిన, నాగబంధాలు వేసిన తలుపులు ఉన్నాయి. లోపల పెద్ద పెద్ద ఎన్నో తలలు నాగుపాములు తిరుగుతూ ఉంటాయి. తీస్తే ఏదో ప్రళయం వస్తుంది. ఇలాగా రకరకాల అర్థం లేని వాదనలు చేస్తున్నారండి. దయచేసి వాటిని పట్టించుకోకండి. అసలు దేవాలయాల్లో రహస్యాలను పట్టించుకునేదే కాకుండా మనం తోడి దవ్వుకొచ్చేసి ఈ విధంగా ప్రపంచానికి పరిచయం చేయడం అనేది అసలు మంచి విషయం కాదు. ఆలయాలకి ప్రమాదం కూడా. రెండు, ఇలాంటివన్నీ బయట పెట్టిందే కాకుండా మళ్ళా చిత్ర విచిత్రాలు, అద్భుతాలు, వింతలు ప్రచారం చేయడం ఇంకొక తప్పు. అక్కడేవో నాగుపాములు తిరుగుతున్నాయని, వాటికి ఏవో 10 తలలు ఉన్నాయని, ఇలా రకరకాలుగా. వీళ్ళు ఎవరైనా చూసారా 10 తలలు 20 తలలు ఉన్న పాములు ఆ గదిలో అంటే ఎవ్వరూ చూడలేదు. ఏఐ జనరేటెడ్ పిక్చర్స్ రెడీ చేసేసి విపరీతంగా సోషల్ మీడియా నిండా ప్రచారం చేస్తున్నారు. అవేవి దయచేసి పట్టించుకోకండి. వాటి వలన ఒరిగేది ఏమీ లేదు. మన ధర్మము, మన స్వకర్మ వదిలేసి అక్కర్లేనివన్నీ పట్టించుకొని తలకెక్కించుకొని మైండ్ చెడగొట్టుకుంటాం. దయచేసి పిచ్చి ప్రచారాలు నమ్మకండి. సనాతన ధర్మంలో అజ్ఞానానికి, భయాలకు, జనాలని పిచ్చోళ్ళని చూసి మతిపోగొట్టే పిచ్చి ప్రచారాలకు అసలు స్థానము లేదు. సనాతన ధర్మం ఉంది జ్ఞాన సముపార్జన కోసమే. దానికోసం దయచేసి అందరం కృషి చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.